ఇవాళ మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలకు పోతున్నటువంటి తరుణంలో బీసీలకు ఇవ్వాల్సిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ నుంచి డైవర్ట్ కావడం, అదేవిధంగా ఈ పత్తి, సోయా రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల నుంచి రాష్ట్ర ప్రజల దృష్టిని మరల్చడం, బీఆర్ఎస్కు ఈ రెండు సంవత్సరాల్లో వస్తున్నటువంటి ఆదరణ, పెరుగుతున్నటువంటి మా కేటీఆర్ గారి ఇమేజ్, మా పార్టీ ఇమేజ్, దాన్ని చూసి తట్టుకోలేక రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్ర తప్ప ఇంకోటి కాదు. ఈ కుట్రలో బడేబాయ్ చోటేబాయ్ కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి నాటకం తప్ప ఇంకోటి కాదు. డెఫినెట్గా కేసులు మాకు కొత్త కాదు, అరెస్టులు మాకు కొత్త కాదు, జైళ్ళు మాకు కొత్త కాదు. కేసీఆర్ గారి శిష్యులుగా ఉద్యమంలో ఎన్నో ఇటువంటి ఫేస్ చేసినాం. మళ్ళీ కక్ష సాధింపు రాజకీయాల ద్వారా జైల్లో పెట్టే ప్రయత్నాలు చేసిన, అక్రమ కేసులు పెట్టిన తెలంగాణ ప్రజల గొంతుకగా, ప్రధాన ప్రతిపక్షంగా డెఫినెట్గా ముఖ్యంగా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ గారు నాలుగు కోట్ల ప్రజల గొంతుకగా ఇంకా గట్టిగా నిలబడతాడు, ఇంకా గట్టి కొట్లాడతాడు. రేవంత్ రెడ్డి నీ భర్తం పడతాడు. కేటీఆర్ గారు నీ ప్రజా పాలన పేరిట నువ్వు కొనసాగిస్తున్న పాపాల పాలనను తెలంగాణ నుంచి తరిమి కొట్టేదాకా మా కేటీఆర్ విశ్రమించాడు, గట్టిగా కొట్లాడతాడు. అరవై లక్షల బీఆర్ఎస్ సైన్యం కేటీఆర్ గారు వెంటుంటది, నాలుగు కోట్ల తెలంగాణ జనం కేటీఆర్ వెంటుంటది. దమ్ముంటే నువ్వు ఇంకా కేసులు పెట్టుకో, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, ఎదుర్కొనే దమ్ము ధైర్యం మాకుంది. నీతిమంతంగా ఉన్నాం, నిజాయితీగా ఉన్నాం, పద్ధతిగా ఉన్నాం.